అభ్యాస్ ఎడ్యు టెక్నాలజీస్ లెక్స్ క్వెస్ట్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీని ద్వారా తొమ్మిది నుంచి పన్నెండో తరగతి విద్యార్థులు ఇంజనీరింగ్, మెడిసిన్ కాకుండా ఇతర కెరీర్లను ఎంచుకోవడానికి వీలవుతుంది. ఈ అరవై నిమిషాల సామర్థ్య పరీక్ష మొదటి దశ సెప్టెంబర్, నవంబర్ మధ్య స్కూళ్లలో జరుగుతుంది. నవంబర్ ఇరవై ఆరున న్యాయ దినోత్సవం సందర్భంగా తుది పోటీ ఉంటుంది. అభ్యాస్ ఫౌండర్ నరేష్ రెడ్డి మాట్లాడుతూ, సామర్థ్యం, అభిరుచి ఆధారంగా సరైన వృత్తిని ఎంచుకోవడానికి విద్యార్థులకు ఈ పరీక్ష తోడ్పడుతుందని అన్నారు. ఈ టెస్టు విద్యార్థిలో మాట్లాడే సామర్థ్యం, వర్బల్ ఎబిలిటీ, తార్కిక సామర్థ్యం (లాజికల్ రీజనింగ్), పరిమాణాత్మక నైపుణ్యాలు (క్వాంటిటేటివ్ స్కిల్స్) ఎలా ఉన్నాయో తెలియజేస్తుందని అన్నారు.
సార్, నేను అభ్యాస్ లా ప్రెప్ వ్యవస్థాపకుడిని, ఫౌండర్ని. మేము గత పదిహేను సంవత్సరాలుగా కొన్ని వేల మంది పిల్లల్ని నల్సార్ లాంటి టాప్ నేషనల్ లా స్కూల్స్కి పంపించడం జరిగింది. దానిలో భాగంగా ఈ Supreme Court of India seventy five years complete చేసుకున్న పురస్కారం డైమండ్ జూబ్లీ కోసము మేము ఈ ఇయర్ చేసుకున్న ఒక బృహత్తర ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అభ్యాస్ లెక్స్ క్వెస్ట్. దీని ద్వారా మేము ఏం చేస్తామంటే, క్రానికల్స్ ఆఫ్ చేంజ్ అని సుప్రీంకోర్టు డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన డెబ్బై ఐదు మేజర్ జడ్జ్మెంట్స్, ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ని ఒక కాఫీ టేబుల్ పుస్తక రూపంగా తీసుకొచ్చాము. అది టీనేజ్ పిల్లలకి అర్థమయ్యే రకంగా, సరళంగా, ఒక స్టోరీ ఫార్మాట్లో, ఒక ఇలస్ట్రేషన్ ఫార్మాట్లో బుక్ తయారు చేయడం జరిగింది across various facets of law. దాన్ని చేయడం మా ఉద్దేశం. అది ఇప్పుడు చేయడం ద్వారా మా ఉద్దేశం ఏంటంటే, దీన్ని అందరికీ అందుబాటులో పెట్టాలి. It's a coffee table book, it's a collectible item and it's priced ఒక ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి ప్రైస్ అయ్యి ఉంది. అమెజాన్లో ఉంది, ప్లస్ మా సైట్లో ఉంది. కానీ మేము దీన్ని మొదటి విడతగా, ఫస్ట్ విడతగా మేము ఒక seventy five top schools in Hyderabad, ప్రతి నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ ఉన్న స్కూల్స్కి, డెబ్బై ఐదు స్కూల్స్కి లైబ్రరీ కాపీ మా తరఫున ఒక ఫ్రీ ప్రోగ్రామ్గా చేస్తున్నాం. ఎందుకంటే ఆ ఏజ్ పిల్లలకి ఇది అర్థం రీచ్ అవ్వాలి అన్న మా గోల్తో తీస్తున్నాం. అలాగే ఈ ఈ నెల తర్వాత నెక్స్ట్ నవంబర్ ట్వంటీ సిక్స్త్ రోజు ఈ సెవెంటీ ఫైవ్ స్కూల్స్లోంచి ఒక కాంపిటీషన్ కండక్ట్ చేసి four five students from each school తీసుకొచ్చి ఒక మెగా బూట్ క్యాంప్ మేము నవంబర్ ఇరవై ఆరు రోజు కండక్ట్ చేయబోతున్నాం. అది కూడా దాన్ని మేము అభ్యాస్ లెక్స్ క్వెస్ట్ అని అంటున్నాం. ఈ క్రానికల్స్ ఆఫ్ చేంజ్ అనేది ఆల్బమ్ బుక్ ఉందో, ఈ ఆల్బమ్ బుక్ని ఆఫ్టర్ hyderabad, మేము hyderabad బేస్డ్ కాబట్టి ప్రస్తుతానికి hyderabad బేస్డ్ డెబ్బై ఐదు స్కూల్ పెట్టుకున్నాం. Seventy five years of Supreme Court, seventy five judgement, seventy five schools, ఇది మా స్లోగన్ ఫర్ this. మొదటి విడత తర్వాత ఆ, రెండో విడతగా వచ్చే వన్ ఇయర్లో తెలంగాణ అండ్ ఆంధ్రాలో ఉన్న ఐదు వందల స్కూళ్ళకి ఈ అందించాలనేది మా తాపత్రయం. ఇది మాకు.